కాలము చెడ్డ కాలమని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవుని రాకడ సమీపించిన దినాల్లో ఉన్నాము. అయ్యలారా గమనించండి, దేశం మీదకి దేశము, జనం మీదకి జనము, రాష్ట్రం మీదకి రాష్ట్రము లేచే దినాల్లో మనం ఉన్నాం. ప్రపంచమంతా సమాధానం లేని దినాల్లో ఉన్నాం. అనగా దేవుని రాకడ సమీపించిన దినాల్లో ఉన్నాం. దేవుడు ప్రభుని యేసుక్రీస్తు రెండోసారి ఈ లోకానికి రానై ఉన్నాడు. కనుక ఈ లోకంలో ఉన్న మనము ఆయన రాకడ కొరకై సిద్ధపాటు కలిగి ఉండాలా. ఏమిటి సిద్ధపాటు అంటే, మన యొక్క హృదయం మార్చుకోవాలా, మన జీవితం మారాలా, మార్పు చెందాలా. బైబిల్ ఈ మాట రాయబడి ఉంది, కాగా ఎవడైనా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. అయ్యలారా, ఏమిటి పాతది అంటే పాపపు జీవితం. ఏమిటి పాపం అంటే దేవునికి ఈ లోకంలో వ్యతిరేకంగా జరిగించే ప్రతిదీ పాపం, అబద్ధం, మోసం, దొంగతనం, పగ, కక్ష, అసూయ, కలహం, విమతములు, విభేదములు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరములు మొదలగునవన్నీ పాపములే. కాబట్టి మానవుడు ఇటువంటి పాపాన్ని కలిగి లోకంలో జీవిస్తూ ఉన్నాడు. ఈ పాపాన్ని విడిచిపెట్టి మానవుడు మార్పు చెందాలా, తన జీవితాన్ని మార్చుకోవాలా. ఎట్లా సాధ్యపడుద్ది అని అంటే యేసు క్రీస్తు ద్వారా సాధ్యపడుద్ది. మరి ఏ తిరిగి ఏ రీతిగానే మానవుడు తన పాపాన్ని తొలగించుకోలేడు. మన పాపాలు పోవటానికి ఒకటే మార్గం ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన కాలం పరిపూర్ణమైనప్పుడు లోకానికి మనుషుడిగా వచ్చాడు. పాపము లేనివాడుగా పుట్టి పాపము లేనివాడుగా జీవించి సర్వమానవాళి పాపములు ప్రాయశ్చిత్తం చేటు కొరకై ఆయన శిలువ మరణం మీద వేలాడదీయబడి బలిగా అర్పించబడ్డాడు. చనిపోయి సమాధి చేయబడి మూడోడు తిరిగి లేచాడు. ఆ తిరిగి లేచిన ప్రభు అనేకులు చూస్తూ ఉంటుండగా పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. ఆ ప్రభు మరల రానై ఉన్నాడు. మరి ఎందుకు వచ్చాడండి యేసు ప్రభు వారు? ఎందుకు బలి అయిపోయాడంటే మన పాపాలు తొలగించి మనకు మారు మనసు ఇవ్వటానికి. ప్రియులారా, మరి ఎట్లా తొలగించబడింది అంటే మనం ఒప్పుకోవాలా. మన పాపాన్ని మనం ఒప్పుకుంటే యేసు ప్రభు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపాన్ని క్షమించి మనల్ని పరిశుద్ధంగా చేస్తాడు. ప్రియులారా, నువ్వెవరైనా సరే, నువ్వు స్త్రీ అయినా పురుషుడైనా చిన్నైనా పెద్ద అయినా, ఏ జాతి అయినా ఏ భాష అయినా ఏ కులమైనా ఏ ప్రాంతమైనా సర్వమానవాళి పాపములో ఉన్నారు. కనుకని మన పాపాలు మనం యేసు ప్రభు నామములో ఒప్పుకుంటే ఆ ప్రేమ గల దేవుడు మన పాపాలు క్షమించి పరిశుద్ధులుగా చేస్తాడు. ఎప్పుడైతే మన పాపాలు తొలగించబడతాయో మన హృదయం తేలికైపోదండి. మన హృదయంలో పరివర్తన కలుగుద్ది. దాన్నే మారు మనసు అంటాం. కనుకనే ప్రియుడా, ఈ రీతిగా నీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందితే ఈ మరి ఈ లోకంలో ఈ కడవరి దినాల్లో ఒకవేళ చనిపోయిన తర్వాత, కానీ నిశ్చయంగా చనిపోతామండి. చనిపోయిన తర్వాత నువ్వు నరకానికి తప్పించబడి పరలోకానికి మోక్షరాజ్యానికి వెళతావు. ఒకవేళ వాళ్ళు ఏదో చెప్పుకుని పోతారులే, రోజు నీ బోధే కదా అని సునాయాసంగా త్రోసివేస్తే ప్రియుడా, ఒక దినం చనిపోతాం, మరణం తథ్యం. అయితే చనిపోయిన తర్వాత నరుని ఆత్మ పాపాన్ని బట్టి పాతాళంలో ప్రవేశిస్తుంది. అది నరకం, అగ్ని గంధకాలతో మండే గుండం యుగాయుగాలు అందరూ కాలుతూ ఉండవలసిందే. అక్కడ నిన్ను విడిపించేవారు ఎవరూ లేరు. కనుకని ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకై ప్రాణం అర్పించి నీ కొరకు బలిగా చేయబడి మోక్షరాజ్యాన్ని సిద్ధపరిచిన ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు. ఇదిగో ఇప్పుడే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఈ రక్షణ వాయిదా వేయొద్దు ప్రియుడా. మరి నీవు నీ ఇంటి వారు ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి. ఈ గొప్ప రక్షణ ఆనందాన్ని పొందుకోగలుగుతారు.